ఐపీఎల్ ముగియటంతో R C B star player Virat Kohli అతని భార్య అనుష్క శర్మతో కలిసి లండన్ వెళ్లిపోయాడు. దీంతో వారిద్దరిపై క్రికెట్ అభిమానులు తీవ్రంగా మండిపడుతున్నారు. తొక్కిసలాట ఘటన జరిగి కర్ణాటక తీవ్ర విషాదంలో ఉంటే తమకేమీ పట్టనట్టు విదేశాలకు ఎలా వెళ్తారంటూ మండిపడుతున్నారు. బెంగుళూరులో ఆర్సీబీ విజయోత్సవ ర్యాలీ సందర్భంగా జరిగిన తొక్కిసలాటలో పదకొండు మంది ప్రాణాలు కోల్పోయిన విషయం తెలిసిందే. ఈ దుర్ఘటనపై యావత్ క్రీడా ప్రపంచం దిగ్భ్రాంతి వ్యక్తం చేసింది. మరోవైపు సోషల్ మీడియాలో కొందరు ఈ విషాద ఘటనకు విరాట్ కోహ్లీని బాధ్యుణ్ణి చేస్తూ అరెస్టుకు డిమాండ్ చేస్తున్నారు. అరెస్ట్ కోహ్లీ హ్యాష్ ట్యాగ్ ప్రస్తుతం ఎస్ఎంలో ట్రెండ్ అవుతోంది. బెంగళూరులో జరిగిన ప్రాణ నష్టానికి విరాట్ కోహ్లీనే కారణమని ఓ వర్గం ఆరోపిస్తోంది. తమను చూడటానికి వచ్చి జనాలు ప్రాణాలు కోల్పోయారని తెలిసి కూడా విరాట్ కోహ్లీ పట్టీ పట్టనట్లు ఉన్నారని ఆరోపిస్తున్నారు. కోహ్లీకి మానవత్వమే లేదని, బాధిత కుటుంబాలను పరామర్శించేందుకు కూడా ముందుకు రావడం లేదని అంటున్నారు. మరోపక్క కోహ్లీకి మద్దతుగా నిలుస్తున్న వారు కూడా ఉన్నారు. ఎవరూ కోరుకోని, ఊహించని ఘటనకు కోహ్లీని ఎలా బాధ్యుణ్ణి చేస్తారని ప్రశ్నిస్తున్నారు. కోహ్లీ అరెస్టును డిమాండ్ చేయటం మూర్ఖత్వమని అంటున్నారు. టీమిండియా ఐదు టెస్ట్ మ్యాచ్ల సిరీస్ కోసం ఇంగ్లాండ్ పర్యటనకు బయలుదేరుతున్న సందర్భంగా బీసీసీఐ హెడ్ క్వార్టర్స్లో ప్రెస్ మీట్ నిర్వహించారు. ప్రెస్ మీట్లో team India head coach Gautam Gambhir ఈ విషాద ఘటనపై స్పందిస్తూ, ముందుగా నేను రోడ్ షోలకు వ్యతిరేకం. పదకొండు మంది ప్రాణాలు కోల్పోవడమంటే మామూలు విషయం కాదు. రోడ్ షో విజయవంతంగా నిర్వహించే సామర్థ్యం లేకపోతే నిర్వహించకుండా ఉండాల్సింది. ఈ ఘటనకు ఆర్సీబీ యాజమాన్యమే పూర్తి బాధ్యత వహించాలని హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్ అన్నారు.